తిరుపతి జిల్లా Tada మండలంలో వైసీపీ మండల కన్వీనర్ ఆర్ముగం ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ మత్స్య దినోత్సవంలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య పాల్గొన్నారు. మత్స్యకారులకు ఏదైనా మేలు జరిగింది అంటే అది జగనన్న ప్రభుత్వంలో మాత్రమేనని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య వెల్లడించారు. పులికాట్ పూడికతీతకు తమ ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేసుకుని వచ్చి ప్రతిపాదనలు తెస్తే నేడు వాటిని అమలుపరిచే స్థితిలో కూడా ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం లేదని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వాలలో మత్స్యకారులు వేటకు వెళ్లని సమయంలో 4,000 రూపాయలు భృతిని ఇస్తుంటే దానిని జగనన్న 10,000 రూపాయలు చేసి ఎన్నో కుటుంబాలను ఆదుకున్నారని ఆయన కొనియాడారు. నేడు మత్స్యకారులు వేటకు వెళ్లకున్నా ఆ మత్స్యకార భృతిని కూటమి ప్రభుత్వం ఇవ్వకుండా మత్స్యకారులను మోసం చేసిందని మాజీ ఎమ్మెల్యే కిలివేటి అన్నారు. ప్రతి ఒక్క మత్స్యకార సోదరుడు ఆలోచించాల్సిన సమయం వచ్చిందని, మోసం చేసి గద్దెనెక్కిన చంద్రబాబు అసలు రూపాన్ని గుర్తించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా పలువురు మత్స్యకార నాయకులు మాజీ ఎమ్మెల్యే కిలివేటిని ఘనంగా సన్మానించారు.
పబ్లిక్ మీటింగ్ లో జగన్మోహన్ రెడ్డి గారు 10,000 అనౌన్స్ చేశారు. అడిగింది 6,000, ఇచ్చింది 10,000, చెప్పింది 10,000. 10,000 రూపాయలు ఇస్తానంటే నిజంగా ఎవరికి కూడా నమ్మశక్యం కాలేదు. 4,000 ఇచ్చేదాన్ని 6,000 ఇవ్వమంటే 10,000 ఇస్తానన్నారు. ఇది ఎన్నికల హామీనా లేకుంటే నిజంగా ఇస్తారా చూద్దాం లేదు. అయితే అక్కడ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట మాట వస్తే అది శిలాశాసనం. మాట తప్పదు, మడమ తిప్పదు. మాట ఇచ్చారు 10,000 ఇస్తారు. ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికలు అయిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మత్స్యకార సోదరులకు ఇస్తారన్న 10,000 రూపాయల్ని క్రమం తప్పకుండా ఇచ్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. గొప్ప మనసు జగన్మోహన్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.